హాయ్ అండి, ఈరోజు మా గార్డెన్లో బోల్డ్ ఆకుకూరలు అయితే చాలా చాలా వచ్చేస్తున్నాయండి. ఇదిగోండి ఎక్కడికక్కడ ఇలాగ పొన్నగంటి బచ్చలి ఇవన్నీ కూడాను. ఇక్కడ అంతా కూడా ఎంత గ్రీన్గా ఎంత బాగుంది చూసారు. ఎంత బీరపాదులు, చిక్కుడు పాదులు సమ్మర్లో కూడా మంచి మంచిగా వస్తున్నాయి. కాకపోతే ఎక్కడికక్కడ బచ్చలు కూడా ఈ విధంగా పుట్టేస్తుందండి. ఈ విధంగా పుట్టేయడం వల్ల వాటికి బలం తగ్గిపోద్ది కదా. అలాగని నాకేం బచ్చలు ఇంకా లేదనుకుంటున్నారు, గార్డెన్లో చాలా చాలా ఉంది. ఇప్పుడైతే దీన్ని తీసేస్తున్నాను బచ్చలు బచ్చల కూర. నేనైతే ఇంత ఈ స్టేజ్లో ఇంత లేత లేతగా ఉన్నప్పుడు కట్ చేసుకుంటే కాడలు భలే లేతగా భలే ఉంటాయండి. చక్క చిన్న చిన్న మొక్కలు ఎక్కడికక్కడ ఇలాగ పుట్టేస్తాయి అన్నమాట. వీటిని హ్యాపీగా మనం మంచిగా కర్రీ చేసుకోవచ్చు. పప్పులోనే ఎలాగో వేసుకోవాల్సిందే. చక్కగా రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చండి. చూసారా ఎలా అల్లుకుపోయిందో మొత్తం. ఇదంతా కూడా ఇప్పుడు నేను కట్ చేసి తీసేస్తాను. ఈ ఆకుకూరలన్నీ కూడా మనం చక్కగా మంచిగా వాడుకోవచ్చు. మన ఫ్రెండ్స్కి ఇవ్వచ్చు, మన స్కూల్స్కి ఇవ్వచ్చు, ఆశ్రమాలు పంపించవచ్చు, ఎన్నైనా చేయొచ్చు. కానీ మనం విత్తనం పెట్టకుండా మాత్రం వచ్చే ఆకుకూరలండి ఇవి. ఎందుకంటే కంపోస్ట్లో వేసేస్తాం కదా ఇవన్నీను, అందుకు అలా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఉన్నాయండి, కానీ ఇప్పుడు నాకు ఇది చాలు. అందుకు ఇక్కడ ఇంకోటి ఉంది, ఈ తీపోయాను అనుకోండి. ఇప్పుడు ఇక్కడ దొండపాదు చూసారా ఎంత కాపుతో ఎంత రెడీ రెడీగా ఉందో. హార్వెస్ట్కి నెక్స్ట్ హార్వెస్ట్ అయితే దొండకాయ చేసేద్దాం మనం మంచిగా. ఇప్పుడు ఈ డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలని చూస్తే ఇక్కడ పొన్నగంటి కూడా బోల్డ్ వచ్చేసిందండి. ఇదిగోండి పొన్నగంటి ఆకు, ఇవన్నీ ఆకుకూరలు. ఇదిగోండి ఇక్కడేమో ఇదేమో గుంటగలగరాకు, ఇలా బోల్డ్ అని పుట్టేస్తూ ఉంటాయండి అసలు. ఎందుకంటే ఇది మన ఈ తీగలు ఎండిపోయిన మొక్కలని కంపోస్ట్లు వేసేస్తాం కదా, మళ్ళీ మనం సాయిల్ మిక్స్ చేసినప్పుడు మంచిగా మనకి ఇలా విత్తనం పెట్టకుండా ఈ విధంగా వచ్చేస్తాయన్నమాట. మా గార్డెన్లో ఇలాంటి ఆకుకూరలు చాలా ఉన్నాయి. మీరు చూడాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీరు చక్కగా చూడొచ్చు. ఆ గార్డెనింగ్ ఎన్ని వెరైటీల ఆకుకూరలు, కూరగాయలు, మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ ఏమి ఉన్నాయి కూడా చక్కగా చూసి తెలుసుకోవచ్చు. ఈజీగా గార్డెనింగ్ ఎలా చేయలేక కూడా ఖర్చు లేకుండా చేసుకోవడం కూడా మనం మా ఛానల్లో చూపిస్తుంటాను. ఓకేనా friends, please subscribe my channel. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.